హలో అందరికీ, welcome back to AnuKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి జొన్న పిండితో సింపుల్గా చేసుకునే టేస్టీ అప్పం రెసిపీని చూపించబోతున్నాను. దీన్ని మసాలా రొట్టి అని కూడా అంటారు. రెసిపీ చూడబోయే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రెసిపీ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ పైకి ఒక మందపాటి గిన్నెని పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు మాత్రమే ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆవాలు చటపటలాడిన తర్వాత ఇందులోకి ఒక ఇంచు అల్లం ముక్క, ఒక 2-3 వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా తరుక్కొని ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కడిగి నానబెట్టుకున్న 2 స్పూన్ల వరకు పెసరపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. మీరు అప్పటికప్పుడే చేస్తున్నట్టయితే పెసరపప్పు నానబెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, కడిగేసుకొని డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. పెసరపప్పు క్రిస్పీగా అయ్యేంత వరకు ఆయిల్లోనే మనం ఫ్రై చేసుకొని తీసుకోవాలి, అప్పుడే రుచి బాగుంటుంది. ఎక్కువ టైం పట్టకుండా పెసరపప్పు నిమిషాల్లోనే ఫ్రై అయిపోతుంది. స్టవ్ ఫ్లేమ్ అనేది లోలో పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు నువ్వులని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు తోటకూరని సన్నగా తరుక్కొని యాడ్ చేసుకుంటున్నా నేను. తోటకూర ప్లేస్లో మీరు పాలకూరని కానీ మెంతి కూరని కానీ యాడ్ చేసుకొని తీసుకోవచ్చు. తోటకూర యాడ్ చేయడం వల్ల రుచి బాగుంటుంది. మంచిగా మిక్స్ చేసుకుంటూ అడగంటనివ్వకుండా కంటిన్యూస్గా కలుపుతూనే తోటకూరని పెసరపప్పుని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఎక్కువ టైం పట్టదు, ఒక 1-2 నిమిషాల్లోనే మొత్తం తోటకూర అనేది దగ్గరికి వచ్చేస్తుంది. మూతని కవర్ చేయకూడదు. మూతని కవర్ చేయకుండానే ఈ విధంగా ఫ్రై చేసేసుకొని చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులోకి 1 కప్పు వరకు జొన్న పిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్మా రవ్వని యాడ్ చేసుకుంటున్నాను. దీనిని సూజీ అని కూడా అంటారు. 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకోవడం వల్ల మనకి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు పిండి రవ్వ మొత్తం కలిసిపోయే విధంగా కలుపుకొని తీసుకోవాలి. రుచి బాగుంటుంది, క్రిస్పీగా కూడా వస్తాయి రవ్వ యాడ్ చేసుకోవడం వల్ల. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాముని తీసుకోవాలి. అరిచేతిలో వేసుకొని నలుపుకొని తీసుకుంటే ఫ్లేవర్ అనేది బాగా పిండికి పట్టి రుచిగా వస్తాయి. వాము ప్లేస్లో జీలకర్రని కూడా ఈ విధంగా నలుపుకొని తీసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కారానికి బదులుగా పచ్చిమిర్చిని కూడా తీసుకోవచ్చు. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక 2 స్పూన్ల వరకు పచ్చి శనగపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న తోటకూర, పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. తోటకూర, పెసరపప్పు ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే అంత రుచిగా వస్తుంది ఈ రెసిపీ. తోటకూర ముద్దలు ముద్దలుగా లేకుండా మొత్తం పిండిలో కలిసిపోయే విధంగా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే వాటర్ వేసి కలుపుకోకుండా పెసరపప్పు, తోటకూర వేసిన తర్వాత కొద్దిసేపైనా ఈ విధంగా కలుపుకొని తీసుకుంటే తోటకూర అనేది పిండిలో మొత్తం కలిసిపోయి ఎక్కడ ముద్దలుగా లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం రోటీ చేసేటప్పుడు పిండిని చూసినట్టయితే ఈ విధంగా ముద్దలాగా అయిపోయింది అనుకోండి, పర్ఫెక్ట్గా ఉన్నట్టు పిండి. ఇప్పుడు ఈ విధంగా ఉన్న పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకొని తీసుకోవాలి. మనం జొన్న పిండితో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఈ పిండిని ఒక 2 నిమిషాల పాటైనా మర్దన చేసుకోవాలి. అప్పుడే పిండికి జిగురుదనం అనేది ఏర్పడి మనం చేసుకునే రోటీలు ఎక్కడ విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. మరి గట్టిగా కాకుండా పల్చగా కాకుండా ఈ విధంగా పిండి ఉంటే చేసుకోవడం చాలా సులువు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న పిండిని పక్కనుంచేసి ఇక్కడ నేను ఒక దోశ ప్యాన్ని తీసుకుంటున్నాను. దోశ ప్యాన్లోకి ఒక స్పూన్ వరకు మాత్రమే ఆయిల్ని వేసేసుకొని మనం ఎంతైతే రోటీ చేయాలి అనుకుంటున్నామో అంత మాత్రమే ఆయిల్ని స్ప్రెడ్ చేసేసుకొని చేతికి కూడా ఆయిల్ని అప్లై చేసుకొని పిండిలో నుంచి ఒక చిన్న సైజ్ పిండి ముద్దని తీసేసుకొని ప్యాన్ పైన పెట్టేసి నెమ్మదిగా ప్రెస్ చేసుకొని తీసుకున్నామంటే మధ్యలో మధ్యలో మనం కార్నర్ని అడ్జస్ట్ చేసుకుంటూ నెమ్మదిగా నొక్కుకొని తీసుకోవాలి. ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. తక్కువ టైంలో చేసుకోవచ్చు ఈ రెసిపీ, చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా కార్నర్ని అడ్జస్ట్ చేసుకుంటూ నెమ్మదిగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. ఈ రెసిపీని బియ్యం పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ హెల్తీగా ఉండడం కోసం నేను జొన్న పిండితో ప్రిపేర్ చేసి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా అక్కడక్కడ చిన్న చిన్నగా హోల్స్ పెట్టుకొని తీసుకోవాలి. ఈ విధంగా హోల్స్ పెట్టుకోవడం వల్ల మనం కొంచెం ఆయిల్ యాడ్ చేస్తే చాలా క్రిస్పీగా అయిపోతుంది, తినడానికి చాలా బాగుంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న అప్పంని ఇంకా స్టవ్ పైకి పెట్టేసుకొని ఆ హోల్స్లలో కొద్ది కొద్దిగా ఆయిల్ని వేసుకొని మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకొని తీసుకోవాలి.
ఈ అప్పంని మనం ఆయిల్ లేకుండా కూడా ప్రిపేర్ చేసుకొని తీసుకోవచ్చు. ఎలా చేయాలో అది చూపిస్తాను. ఒక్క సైడ్ మంచిగా కాలిన తర్వాత మాత్రమే ఇంకొక సైడ్కి టర్న్ చేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకొని తీసుకోవాలి. మనం బియ్యం పిండితో ప్రిపేర్ చేసుకున్న ఇంత రుచిగా ఉండదు, చాలా చాలా రుచిగా ఉంటుంది ఈ రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే అర్థమవుతుంది మీకు ఎంత యమ్మీగా ఉందో. ఇప్పుడు ఆయిల్ లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక కాటన్ క్లాత్ని తడిగా చేసుకొని తీసుకోవాలి. ఆ కాటన్ క్లాత్ పైకి పిండి ముద్దని పెట్టేసి నెమ్మదిగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. కాటన్ క్లాత్ అనేది కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి మనకి ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఈజీగా క్లాత్ నుండి రిమూవ్ అవుతుంది. ఈ విధంగా చేసేసుకొని ప్యాన్ పైకి ఆయిల్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఈ రోటీని వేసేసుకొని కాల్చుకొని తీసుకుంటే సరిపోతుంది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఆయిల్లో డీప్ ఫ్రైలు చేసుకుంటేనే కాదు రుచి, ఈ విధంగా కాల్చుకొని తిన్నా చాలా రుచిగా ఉంటుంది ఈ రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగానే. కానీ మనం రోటి వేసే ముందు పెనం అనేది చాలా వేడిగా ఉండాలి, అప్పుడే మనకి బాగా కాలుతుంది. జొన్న పిండితో చేసిన ఏ రెసిపీకైనా పెనం మంచిగా వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటేనే మంచిగా కాలి మంచి రుచిగా వస్తాయి. ఆయిల్తో కాల్చుకోవాలి అనుకున్నా ఆయిల్తో చేసుకోవచ్చు, ఆయిల్ లేకుండా కూడా ఈ విధంగా మంచిగా కాల్చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. వేడిగా తిన్నా చల్లారిన తర్వాత తిన్నా రుచి మాత్రం అదే విధంగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది ఈ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇలాంటి టేస్టీ అండ్ సింపుల్ హెల్దీ రెసిపీలు కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టేసుకోండి. మరి రెసిపీ మొత్తం చూశారు కదా, నా రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇదే విధంగా హెల్దీ రెసిపీస్ మీకు వస్తూనే ఉంటాయి.